నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శుభానా. నేటి బాలలే రేపటి దేశ భవిష్యత్తు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి ఉన్నత పాఠశాలలో నిర్వహించిన బాలల దినోత్సవానికి ముఖ్య అతిథిగా రాయచోటి ఉప విద్యాశాఖ అధికారి శివప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన బాలల నేస్తం చాచా నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, నెహ్రూకు పిల్లలన్నా గులాబీలన్నా అమితమైన ప్రేమ అని, ఆయన ఎక్కడికెళ్లినా పిల్లలను దగ్గరగా తీసుకొని ఆప్యాయంగా పలకరించేవారన్నారు. అందుకే ఆయన పుట్టినరోజును బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు. బాలల దినోత్సవం కేవలం ఒక వేడుక మాత్రమే కాదని, బాలల హక్కులు, వారి సంక్షేమం మరియు వారి భవిష్యత్తు భద్రత గురించి ఆలోచించడానికి సమయం దొరికిన సందర్భంగా చెప్పవచ్చన్నారు. ఈ సమస్యల నుంచి వారిని గట్టెక్కించేందుకు మార్గాలను వెతకడంతో పాటు పిల్లల మనసు, ఆలోచనలు, భావాలను మనం గౌరవించాలన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా పాఠశాలలో నిర్వహించిన వ్యాస రచన, వక్తృత్వ, చిత్రలేఖనంతో పాటు వివిధ క్రీడా పోటీలలో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మడితాటి నరసింహారెడ్డి, జిల్లా సైన్స్ అధికారి మార్ల ఓబుల్రెడ్డి, విద్యా కమిటీ చైర్మన్ రెడ్డి రాణి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
బంగారు బాల్యం ప్రతిజ్ఞ చెప్పండి.
బంగారు బాల్యం ప్రతిజ్ఞ.
నేను మహత్తరమైన బాల్యాన్ని రక్షిస్తాను.
మహత్తరమైన బాల్యాన్ని రక్షిస్తాను.
బాల కార్మికులు లేని లోకాన్ని నిర్మిస్తాను.
బాల కార్మికులు లేని లోకాన్ని నిర్మిస్తాను.
బాల్య వివాహాలు లేని బాలలపై వేధింపులు లేని సమాజం కోసం కృషి చేస్తాను.
బాల్య వివాహాలు లేని బాలలపై వేధింపులు లేని సమాజం కోసం కృషి చేస్తాను.
బాలలు అంతా చదివి గొప్ప ఉన్నత భవిష్యత్తు చేరుకునేందుకు తోడ్పాటును అందిస్తాను.
బాలలు అంతా చదివి గొప్ప ఉన్నత భవిష్యత్తు చేరుకునేందుకు తోడ్పాటును అందిస్తాను.
పసిపిల్లల నవ్వులే దేశానికి నూతన వెలుగులు.
పసిపిల్లల నవ్వులే దేశానికి నూతన వెలుగులు.
వారి చదువులు భవిష్యత్తే లోకానికి నూతన బాటలు.
వారి చదువులు భవిష్యత్తే లోకానికి నూతన బాటలు.
ఇందుకోసం చేయూతనిస్తాను.
ఇందుకోసం చేయూతనిస్తాను.
బంగారు బాల్యంతోనే మహోన్నత ప్రపంచం సాధ్యమవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
బంగారు బాల్యంతోనే మహోన్నత ప్రపంచం సాధ్యమవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
అందుకోసం నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందుకోసం నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Principal and my dear friends, I am Monica. I am studying 8th class B section in ZP High School, Sambepalli. Today I would like to tell about Children's Day. First, I wish you all a very happy Children's Day. Children's Day is celebrated on 14th November every year in India. It is the birth anniversary of Pandit Jawaharlal Nehru. He was the first Prime Minister of independent India and he was a great leader. Pandit Jawaharlal Nehru loved children very much and he was fondly called Chacha Nehru. Because of his love for children, his birthday is celebrated as Children's Day. Children's Day is very happy day for children. It is once Pandit Nehru said that the children today will make the India of tomorrow. The way they bring them up will determine the future of the country. Children's Day is when successful Children's Day is successful. Take forward our Chacha Nehru dream. And once again, happy Children's Day. Thank you everyone.
Organisation వాళ్ళు వాళ్ళ ఈ బాలబాలికల దినోత్సవాన్ని అభివృద్ధి కోసం మరి ఏ విధంగా పిల్లల అభివృద్ధి కోసం దినాన్ని పాటిస్తున్నారు. తర్వాత మళ్ళీ మన ఇండియాలో వచ్చేసి మన నెహ్రూ గారు చనిపోయిన తర్వాత 1964 నుంచి మనము ఈ నవంబర్ 14ని ఎందుకు ఆయన జన్మదినోత్సవాన్ని ఎందుకు పరిగణిస్తున్నామంటే ఆయన పిల్లలంటే చాలా మక్కువ, ఆయన ఆ ఉద్దేశంతో పెట్టారు. కానీ కాలక్రమేణా ఇదేంటంటే ఈ రోజు బాలబాలికల సంరక్షణ అభివృద్ధి అనేది ఆ మెయిన్ ఇది టాపిక్, మెయిన్ ఆశయం అన్నమాట, ఆబ్జెక్టివ్. మరి నిజంగా మరి వ్యవస్థ బాగుండాలి అంటే రెండు కారణాలు: మానవ వనరులు బాగా ఉండాలి, సెకండ్ గుడ్ సిటిజన్షిప్ ఉండాలి. మనం బాగా చదువుకోవచ్చు, బాగా చదువుకొని రావాలి, ఎదగాలి. కాకుండా బ్యాడ్ హ్యాబిట్స్, తర్వాత దేశాన్ని ఎట్లా దోపిడీ చేసుకుందాం, ఎట్లా డబ్బు సంపాదిద్దాం అనేవి కాకుండా మరి మంచి సిటిజన్షిప్, మంచి గుడ్ సిటిజన్గా ఉండాలి. కాబట్టి మీ పిల్లలందరికీ నా ఆశీర్వాదాలు ఏంటంటే బాగా ఎదగాలి. ఏ విధంగా డెవలప్ కావాలి ఫ్యూచర్లో అనే దానికి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలి. That is the most important. పిల్లల్ని తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఏ విధంగా ఎందుకు అభివృద్ధి.